పాలమూరు జిల్లాను భ్రష్టు పట్టించిన రేవంత్ రెడ్డి, కేసీఆర్ ఇద్దరూ తోడు దొంగలన్నారు బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి డీకే అరుణ. షాద్నగర్ నియోజకవర్గం చౌదరిగూడ మండలంలో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి జాతీయ హోదా తేలేని డీకే అరుణకు ఓటు అడిగే హక్కు లేదన్న కేసీఆర్ పై డీకే అరుణ ధ్వజమెత్తారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు డిపిఆర్లను అడ్డగోలుగా పెంచి దోచుకున్న కేసీఆర్ నా గురించి మాట్లాడేదన్నారు డీకే అరుణ. ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి ఒక్కో చోట ఒక్కోలా మాట్లాడుతున్నారని, మల్కాజ్గిరి, వరంగల్లో మహిళలను గెలిపించాలని కోరుతూ మహబూబ్ నగర్కు వచ్చేసరికి పాలమూరు ఆడబిడ్డనైన తనను ఓడించాలని కోరడం ఏంటని ప్రశ్నించారు డీకే అరుణ. కల్వకుర్తికి చెందిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి స్థానికేతరుడని, పాలమూరు ఆడబిడ్డనైనటువంటి తనను గెలిపించాలని మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్లకి విజ్ఞప్తి చేశారామె.
అనేక కార్యక్రమాలు ఈ దేశానికి ప్రజల కోసం, పేద ప్రజల కోసం, రైతన్నల కోసం, మహిళల కోసం, విద్యార్థుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అనేక కార్యక్రమాలు తీసుకొచ్చిండ్రు, అనేక పథకాలు చేపట్టిండ్రు. ఈరోజు ప్రతి గ్రామంలో కూడా గ్రామ పంచాయతీలో అభివృద్ధి జరుగుతున్నది అంటే నరేంద్ర మోదీ గారి ఇచ్చిన నిధులతోనే ఈరోజు గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుంది. గ్రామాల్లో సీసీ రోడ్లు కానీ, అంగన్వాడీలో భోజనాలు కానీ, మధ్యాహ్నం స్కూలు భోజనాలు కానీ, మహిళలకు మరుగుదొడ్లు కానీ, ఉజ్వల గ్యాస్ కింద గ్యాస్ ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు కానీ, అదేవిధంగా పేదవాళ్ళకు ఉచితంగా రేషన్ బియ్యం కానీ, ఈరోజు కరోనా టీకాలు కానీ, ఈరోజు పేదవాళ్లకు దేశమంతా ఇండ్లు ఇచ్చిండ్రు. మన రాష్ట్రంలో ఇండ్లు రాలే. పేదవాళ్ళకు రేపు పొద్దున ఇండ్లు రావాలంటే ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారిని మనం గెలిపించాలి. ఇక్కడ పేదవారికి అందరికి ఇండ్లు కావాలన్నా వద్దా? కావాలన్నా వద్దా?